అత్యధికంగా ఎమ్మెల్యేలు ఉన్న పార్టీ, అత్యధికంగా వార్డు మెంబర్లు ఉన్న పార్టీ, అత్యధికంగా సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, అత్యధికంగా 18 కోట్ల సభ్యత్వం గల పార్టీ భారతీయ జనతా పార్టీ అని మీరందరూ గ్రహించాలి సోదరులారా. ఈ రోజు 11 సంవత్సరాలు అయింది భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత. 10 సంవత్సరాలకు అంతకుముందు 10 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ పాలించింది, యూపీఏ కూటమి. ఎక్కడ చూసినా అవినీతి, ఎక్కడ బాంబులు పేలుతాయో, ఎక్కడ ఎంతమంది చనిపోతారో, ఈ దేశం మీద ఎవరు దండెత్తుతారో అనే ఒక చులకన భావన, ఒక భయాందోళనతో మనమందరం బతుకుతుంటే ఎంత ఆస్తి ఉండేది కాదు, ఎంత డబ్బు సంపాదించామనేది కాదు. మనం భారతదేశంలో గుండె మీద చెయ్యి వేసుకొని నిద్రపోయే స్థితి ఉండాలా. ఎన్ని కోట్లు ఉంటే ఏమైతుంది, ఎన్ని ఆస్తులు సంపాదిస్తే ఏమవుతుంది? మనం సురక్షితంగా లేకపోతే, మనల్ని చంపేస్తే, మన ఆస్తులు ఎవరైనా పీక్కుంటే మన పరిస్థితి ఏంటి? ఈ పొద్దు మనకు ఆ దిశగా లేదు. ఈ పొద్దు ఆ విధంగా లేదు. ఈ పొద్దు నరేంద్ర మోడీ గారు ఈ పొద్దు ప్రపంచ నాయకుడు. ఎవరైనా నరేంద్ర మోడీ గారికి సలాం కొట్టాల్సిందే, కాళ్లకు మొక్కాల్సిందే. ఈ రోజు నరేంద్ర మోడీ గారంటే ఒక విశ్వ గురువుగా ఈ భారతదేశాన్ని తీర్చిదిద్దాలనే ఒకే ఒక గొప్ప సంకల్పంతో ఈ రోజు నరేంద్ర మోడీ గారు ఈ దేశం కోసం 140 మంది కోసం 140 కోట్ల మందికి ఈ రోజు నరేంద్ర మోడీ గారు మన కోసం పనిచేస్తున్నారు.